నుంచి మేము తిరుగుతున్నాం, తిప్పి తిండి తిప్ప లేకుండా బతుకుతున్నాం మేము. చి- ఊరికైనా వస్తుంది, మా ఇంటికి గలాటకు వస్తుంది. మేము ఒక్క పొద్దు కొడుకు ఈ ఆర్కే నగర్ లో అడుగు పెట్టింటి అడగండి సార్. ఇన్ని ఇన్ని ఇల్లులు ఉన్నాయి, మా ఏ పొద్దున్న మేము ఇంట్లోకి వచ్చినామా? ఈ ఏరియాకి వచ్చినామా? పెళ్ళైనా నుంచి మేము రాలేదు సార్, మేము ఈ ఏరియాకే రాలేదు.
మొగుడు పెళ్ళాం గొడవలు ఉన్నాయి సార్, ఇడిపోయి ఉన్నాము,
అది సంసారానికి పనికి రాదు సార్. నేను చెప్తున్నాను కదా,
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా.
అది ఇడిపోయి ఉన్నారు వాళ్ళు.
ఎన్నిసార్లు మేము చెప్పినా మా మాట
మీరు మీరు కూడా మాట్లాడదు, ఒకరు మీతో
ఆరు నెలల ఇడిపోయి ఏ దాని కొంపలో అది ఉంది.
తీసుకోలేదు సార్. మీరు పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు మా మాట తీసుకోలేదు.
మేము మేము చేస్తామమ్మా, మేము ఏదో ఒకటి ఫైసలా చేస్తామమ్మా, మేము మీకు మేలు చేస్తామమ్మా అన్నారు.
ఈ రోజు న్యాయం మాకు
వాడు కోయట్ నుంచి వచ్చినాడు, అశోక్ నగర్ కు ఆడికి ఆర్కే నగర్కి వచ్చి గొడవ పడినాడు. అక్కడోళ్ళు తరుముకుంటే తలకి ఈడికి వచ్చి వాడు ఎన్నో భోజనానికి వచ్చింటే వాడిని పిలుచుకొని ఈడ్చుకొని వచ్చి ఇంట్లో వేసి నరికేసినారు. ఇంతే సార్ జరిగింది.
వదిలేస్తారు. రెండు రోజులు పెట్టుకుంటారు స్టేషన్
మీకేమైతాడమ్మా?
నా కొడుకు నా కొడుకు నా కొడుకు మీరు న్యాయం చేయాలంటే వాళ్లకు శిక్ష వేయాలా?
వదిలేస్తారు. రెండే రోజులు పెట్టుకుంటారు, వదిలేస్తారు. ఇంకా వదిలే వదిలేస్తారు మీరు వదిలేస్తారు చెప్తాలే.
నా కొడుకుని చంపినట్టే వాళ్ళే వాళ్ళను చంపాలా?
మా మామ ఒకరు ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి, మాట్లాడండి.
నా కొడుకుని చంపినట్టే వాళ్ళని కొట్టి
ఈరోజు సాయంకాలం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో kadapa టౌన్లోని అశోక్ నగర్ ఏరియాలో సయ్యద్ చాంద్ బాషా అనే అతను మర్డర్ గావించడం జరిగింది.
ఎన్నో మట్టి కొట్టి వదిలేసినారు కదా, తలకాయ పగలగొట్టి అన్ని చేసి.
దీనికి ఏమంటే ఈ సయ్యద్ చాంద్ బాషాకు వాళ్ళ భార్య ఆయుషతో దాదాపు సుమారు ఒక తొమ్మిది సంవత్సరాల కింద వివాహమైంది. వీళ్ళ వివాహ దాంపత్యంలో ముగ్గురు పిల్లలు కూడా జన్మించడం జరిగింది. వీళ్ళకి వివాహమైనప్పటి నుండి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చేటివి. ఈ మధ్య కాలంలో కొంచెం మనస్పర్ధలు ఎక్కువగా ఉన్నాయి. ఆ అబ్బాయి వచ్చి ఎవరైతే చనిపోయినారో అబ్బాయి వచ్చి సయ్యద్ చాంద్ బాషా ఆర్కే నగర్లో ఉంటాడు. వీళ్ళ అంటే అమ్మాయి తండ్రి ఆయుష తండ్రి మహబూబ్ బాషా అని ఈ మధ్య కాలంలోనే కువైట్ నుంచి రిటర్న్ రావడం జరిగింది. వచ్చినప్పటి నుండి ఈ కుటుంబ సమస్యలతో ఒకరికొకరు ఇది చేసుకుంటూ ఉన్నారు. ఈ ఈ పరిణామంలో ఈరోజు సాయంకాలం ఫోర్ పిఎం ఆ టైంలో అతన్ని ఎవరైతే సయ్యద్ చాంద్ బాషా అల్లుడు ఉన్నాడో ఆ అల్లుడిని ఇంట్లోకి పిలుచుకొని వచ్చి కొడవలతో నరికి చంపడం జరిగింది. ఆ బాడీని కాళ్ళు చేతులతో కట్టేయడం జరిగింది. దీనిపైన ఎవరైతే చనిపోయి ఉన్నాడో వాళ్ళ బంధువులు ఇచ్చే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకొని తదుపరి ఎవరు ఎవరెవరు దీనికి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎందువల్ల జరిగింది, ఏమి తదుపరి విచారణలో తెలుస్తుంది.
बाबा क्या करते नहीं, क्या न्याय करते नहीं आप మనుషులు
ప్రధాన ముద్దాయిలు ఎవరు సార్?
ప్రధాన ముద్దాయిలు వచ్చి వాళ్ళ మామైన మహబూబ్ బాషా
ఇన్నేళ్ళు మొత్తుకున్నాం, నోరు నట్టి మొత్తుకున్నాం.
ఇంకా ఎవరు ఉన్నారు సార్ దాంట్లో?
మామ పూర్తి విచారించి విచారణలో తెలుస్తుంది.
ఆ దాంతో మాకు సార్ ఉంది సార్ అని మొత్తుకున్నాం సార్. స్టేషన్లోకి వచ్చి మొత్తుకున్నాం సార్ మేము.
కారణం ఏముండదు సార్?
అది చెల్లలేదు సార్.
భార్యాభర్తలకు సరిపోకపోవడము, వాళ్ళు వేరువేరుగా ఉండడము, ఈ మధ్య కూడా కలిసి లేకపోవడం.
మా తమ్ముడు పోయినాడు సార్. బతుకు.